శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి సందర్భంగా నరసాపురం లక్ష్మణేశ్వర గ్రామంలోని లక్ష్మణేశ్వర శివాలయం వద్ద సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, కపిలి మల్లేశ్వర స్వామి ఆలయంలో సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో భక్తులు విశేషంగా పాల్గొని స్వామివారికి పూజలు ఆచరించి స్వామివారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
పడివన్ పడివన్ దాని.
శ్రీ పార్వతీ కపిలమల్లేశ్వర స్వామి వారి ఆలయంలో వేంచేసినటువంటి శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవ సందర్భంగా నిన్న రాత్రి స్వామివారికి విశేషమైనటువంటి కళ్యాణం, అలాగే ఈ రోజున షష్ఠి దర్శనం. ఈ రోజున ఎవరైతే స్వామిని దర్శిస్తారో వారందరికీ కూడా కోటి జన్మ పుణ్యం. ఈవేళ వివాహం కాని వాళ్ళకి, అలాగే పిల్లలు పుట్టిన వాళ్ళకి కూడా ఈవేళ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భక్తితోటి శ్రద్ధతోటి ఈవేళ ఎవరైతే ఆయన్ని ఆరాధిస్తారో వారందరికీ కూడా సుబ్రహ్మణ్యేశ్వర అనుగ్రహం వల్ల సంతానం కలగాలని, వాళ్ళందరికీ కూడా కొంతమంది వివాహం జరగాలని మనస్ఫూర్తిగా స్వామిని కోరుతూ ఈవేళ అదే ఎవరైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శిస్తారో వాళ్ళందరికీ కూడా కోటి జన్మం కలగాలని, మన గ్రామం అభివృద్ధిలో ఉండాలని ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని కోరుతున్నాం.